అండ్ ఆఖరిగా రేపే గ్రహణం ఉంది కాబట్టి గ్రహణ సమయం ఏంటి, ఏ సమయం నుంచి ఏ సమయం వరకు మంత్రాన్ని జపించాల్సిన టైం, ఆ సమయాన్ని చెప్తారా?
ఇప్పుడు మనకి 8 గంటల రాత్రి, సెప్టెంబర్ 7వ తారీఖు రాత్రి ఫస్ట్ అసలు స్టార్టింగ్ అవుతుంది ఎప్పుడంటే 8 గంటల 58 నిమిషాలకి ఫస్ట్ మొదలవుతుంది. మనకి మామూలుగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చేదానికి 9 గంటల 50 నిమిషాలు. వీలైతే కూర్చోగలిగితే 8 గంటల 58 నిమిషాల నుంచే మొదలు పెట్టుకోవచ్చు జపం. లేదు ఎక్కువసేపు కూర్చోలేని పక్షంలో మహా అయితే ఒక గంట గంటన్నరే డిస్కౌంట్ వస్తుంది అంతే. సో లేదు కూర్చోలేము ఎక్కువసేపు, ఆ గంట గంటన్నర తగ్గినా చాలు అనుకుంటే 9 గంటల 50 నిమిషాలకి నుంచి కూర్చోవచ్చు. ఈ 9 గంటల 50 నిమిషాలకి కూర్చొని 1 గంటల 50 నిమిషాలకి పూర్తయ్యే దగ్గర వరకు చేసుకోవచ్చు. లేదా 8 గంటల 58 నిమిషాలకు కనుక మొదలు పెడితే 2 గంటల 25 నిమిషాలకి పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోతుంది.
ఓకే.
సో ఈ రెండు టైం ఫ్రేమ్స్ ఉంది. ఒకటి 8 గంటల 58 నిమిషాల నుంచి ఉదయం తెల్లారుజామున 2 గంటల 25 నిమిషాల వరకు చేయాలి ఒక పీరియడ్. లేదు అంటే కనుక 9 గంటల 50 నిమిషాలు రాత్రి 9 గంటల 50 నిమిషాల నుంచి తెల్లారుజామున 1 గంట 50 నిమిషాల వరకు అన్నా చేసుకోవచ్చు. ఈ 2 టైం ఫ్రేమ్స్లో ఏది వీలైతే ఆ టైం ఫ్రేమ్ తీసుకొని ఒకే ప్లేస్లో కూర్చొని జపం చేస్తే మంచిది. అండ్ ఒకవేళ ఇప్పుడు 4 అవర్స్ అట్లా ఉంది కాబట్టి పక్కన ఒకళ్ళ మధ్యలో దాహం వేసే అవకాశం ఉంది అంటే పక్కన వాటర్ పెట్టుకోవాలి. ఇలా చేసేటప్పుడు మళ్ళీ గ్రహణ సమయంలో లెగిసి తిరగటం అట్లాంటివి చేయకూడదు. కంపల్సరిగా అది 3 గంటలైనా 4 గంటలైనా ఒక ప్రదేశంలో కూర్చొని చేయాలి. ఆ చేసేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. సో ఆలోచనలు కూడా కంట్రోల్ చేసుకొని మంత్రం మీద ధ్యానం పెట్టి చేస్తే ఇంకా మంచిది. ఒకవేళ కళ్ళు మూసుకుంటే నిద్ర వస్తుంది అంటే కళ్ళు తెరిచి చేసినా ప్రాబ్లం లేదు. సో ఇందాక మీకు చెప్పినట్లు మనం కంఫర్టబుల్ గా కూర్చోవటం ముఖ్యం, మనకి ఉచ్చారణ మీద ధ్యాస ఉండటం ముఖ్యం. కాబట్టి కళ్ళు మూసుకుంటే నిద్ర వచ్చేస్తుంది అంటే కళ్ళు తెరిసైనా చేయొచ్చు, దాంట్లో ప్రాబ్లం లేదు. ఒకవేళ కళ్ళు తెరిచి చేసేటప్పుడు ఎదురుగా మన ఇష్టదైవాన్ని కానీ మన మంత్రదేవతను కానీ అలాగా చిత్రపటం పెట్టుకొని చూస్తూ కూడా చేయొచ్చు.
కానీ మంత్రం చేసే రోజుల్లో నాన్ వెజ్ అనేది తినేవాళ్ళు లేదా అది అలవాటు పడిన వాళ్ళు పొద్దున మంత్రం చేసుకున్న తర్వాత బయటకు వచ్చాక మధ్యాహ్నం తినడం అలాంటివి చేయొచ్చు ఆ రోజు? లేదంటే మంత్రం చేసే అన్ని రోజులు, మంత్రం కంప్లీట్ అయిన రోజులు ఆ నాన్ వెజ్ ముట్టుకోకుండా ఉంటే మంచిదా?
అది యాక్చువల్గా ఎట్లా చెప్పాలి అంటే సాత్విక ఆహారం అనేది ఎప్పుడైనా మంచిదే. మాంసాహారంతో పోల్చుకుంటే సాత్విక ఆహారం మంచిదే. ఎందుకు సాత్విక ఆహారం తీసుకున్నప్పుడు పూజలు కానీ దీక్షలు కానీ నువ్వు చూస్తే అందరూ సాత్విక ఆహారం తీసుకుంటారు. ఎందుకంటే మాంసాహారం వల్ల మనకి హార్మోన్స్ ఏదైతే రిలీజ్ అవుతాయో మన ఆలోచనలు కానీ ఈ హార్మోన్స్ వల్ల కొన్ని కోరికలు కలిగేదానికి అవకాశం ఉంటుంది. లేదా అగ్రెసివ్గా అంటే కొంచెం కోపం కానీ చిరాకులు కానీ పెరిగే అవకాశం ఉంటుంది.
కోపంగా.
కాబట్టి మాంసాహారం తినొద్దంటారు. రెండోది, ఒక జీవిని చంపితే మాంసం వస్తుంది కాబట్టి దానివల్ల చేయొద్దు అంటారు. ఈ రెండు కారణాలు ఉంటాయి.
ఒకటి అహింస ఒకటి ఉండకుండా ఉంటే మంచిది. రెండోది ఆ పదార్థాల వల్ల మనలో కలిగే ఈ కోరికలు కానీ వాంఛల వల్ల కూడా మనకి మంచిది కాదు కాబట్టి అవాయిడ్ చేస్తే మంచిదని చెప్తాము. కానీ ఇలాగే చెయ్యని మనం ఫోర్స్ చెయ్యం, అది వాళ్ళంతటికి వాళ్ళకి రావాలి. కానీ నేను మాత్రం ఎప్పుడు కూడా సాత్విక ఆహారం తీసుకొని దీక్షలాగా చేయమని చెప్తాం. ఇప్పుడు లక్ష లక్ష సంఖ్య చేయాలి. నువ్వు 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు అని పెట్టుకున్నప్పుడు అది దీక్షలాగా చేసి నిన్ను నువ్వు మంత్రానికి సమర్పించుకొని దేవత ఆధీనంలో గనక దేవత అనుగ్రహం పొందుతానికి కొన్ని నియమాలు పాటించావంటే తొందరగా మీకే కోరికలు నెరవేరటానికి, మీకే పనులు అవటానికి అవకాశం ఉంటుంది. ఒక క్రమశిక్షణతో సాత్విక ఆహారంతో చేస్తే ఎక్కువ ఫలితం వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
నువ్వు చెప్పినట్లు కొంతమంది ఓకే డైలీ రొటీన్లో వెళ్ళిపోయాం, ఇప్పుడు కోరిక లేదు, మామూలుగా కూడా రోజు ఒక గంట చేసుకుంటున్నాం, మధ్యాహ్నం ఎక్కడన్నా తిన్నా ఓకే పర్వాలేదు, బట్ కానీ సాత్విక ఆహారం అనేది నేనైతే పర్సనల్ గా సజెస్ట్ చేస్తాను.
ఓకే.
బట్ అలా తిని చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఓకే.